Hi friends, welcome to Raju Creatives The Life of Ongole Cattle. మీరందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ప్రపంచ ప్రఖ్యాత ప్రసిద్ధి చెందిన మహానంది సమరాంగణం సిద్ధమవుతా ఉంది. పెద్దలందరూ కూడా కోర్టుని కోర్టు పోటీలు వాటి గురించి పర్యవేక్షణ జరుపుతున్నారు. ప్రముఖ నాయకులు శ్రీ బుడ్డా రాజశేఖర రెడ్డి గారు టీడీపీ రైతు కమిటీ ఆధ్వర్యంలో మహానంది కోర్టు ముస్తాబవుతా ఉంది. ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకులు, ఒంగోలు జాతి పశు పోషక సంక్షేమ సంఘం అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ కొప్పుల శివనాగిరెడ్డి గారు, ఆరికట్ల శివారెడ్డి గారు, ఆలూరు శివారెడ్డి గారు, అలాగే నారాయణ రెడ్డి గారు కోర్టు రెఫరీ, పోటీల పర్యవేక్షకులు, యువకులు, ఉత్సాహవంతులు రాజేష్ గారు, కర్ణాటి ప్రతాప్ రెడ్డి గారు డాక్టర్, వెటర్నరీ డాక్టర్, ఇతర కమిటీ సభ్యులు, ఔత్సాహికులు, ఒంగోలు జాతి పశు ప్రేమికులు అందరూ కొప్పుల శివనారెడ్డి గారి యొక్క సారథ్యంలో కోర్టు పర్యవేక్షణ జరుగుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒంగోలు జాతి పశు ప్రేమికులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి మహానంది సీనియర్ సమరం ఈ నెల ఇరవై ఏడున, అంటే శివరాత్రి తెల్లారి మరుసటి రోజు జరగబోతా ఉంది. ఇరవై ఏడు సీనియరు, ఇరవై ఎనిమిది సబ్ జూనియరు, మార్చి ఒకటి న్యూ కేటగిరీ ప్రదర్శన జరగబోతా ఉంది. ఈ ప్రదర్శనకు యాంకర్స్గా నారాయణ స్వామి గారు, నరసింహారెడ్డి గారు, సీనియర్ నరసింహారెడ్డి గారు, నారాయణ స్వామి గారు యాంకర్స్గా ఉంటారు. మీ అందరికీ తెలుసు. మహానంది ప్రదర్శన అంటే ప్రతి సంవత్సరం కూడా ఎంతో ఆసక్తిగా ఉంటుంది. ఈ మహానంది పుణ్యక్షేత్రంలో విజయం సాధించడం అనేది ఆ పరమేశ్వరుని వరంగా భావిస్తారు ఒంగోలు జాతి పశు పోషకులు. ఇలాంటి ప్రసిద్ధ శైవ క్షేత్రం మహానందిలో విజయం కోసం తహతహలాడుతుంటారు. సీనియర్ విభాగంలో విజయాన్ని నమోదు చేసుకుంటాం ఒక కలగా భావిస్తారు. ఎన్నో ప్రముఖ ఒంగోలు జాతి వృషభరాజములు ఈ కోర్టులో అడుగుపెట్టాయి. ఈ కోర్టులో విజయకేతనాలు ఎగరవేశాయి. ఎన్నెన్నో ఎద్దులు, ఎన్నో ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు ఎంతోమంది ఈ యొక్క పోటీల్లో పాల్గొని రికార్డులను నమోదు చేశారు. అలా అలాంటి కోవలో చాలా ఒంగోలు జాతి వృషభరాజాలు ఉన్నాయి. అయితే మన అభిమాన ఒంగోలు జాతి వృషభరాజం గాండీవం, తర్వాత ధీర, దానికన్నా ముందు వేమవరం ఎద్దు, ఇలా మంచి మంచి ఎద్దులను ఈ పుణ్యక్షేత్రంలో మూడు తరాలుగా వీక్షిస్తూ ఉన్నారు పశు ప్రేమికులు. అలాంటి చరిత్రాత్మక మహానంది ప్రదర్శన కోసం గౌరవ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారి యొక్క సారథ్యంలో టీడీపీ రైతు కమిటీ ఆధ్వర్యంలో గౌరవ ఒంగోలు జాతి పశుపోషక సంక్షేమ సంఘం అధ్యక్షులు, ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు కొప్పుల శివనారెడ్డి గారి యొక్క సారథ్యంలో ప్రదర్శనకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, నేను మీ Raju, Raju Creatives The Life of Ongole Cattle. జై హింద్.